కర్నూలు జిల్లాలో బానవాసి బాలికల గురుకుల కళాశాల విద్యార్థినులను లైంగికంగా వేధిస్తున్న పురుష అధ్యాపకులపై తక్షణమే కేసులు నమోదు చేసి విద్యార్థినులకు ధైర్యం కల్పించాలని సిఎస్ విజయనందన్ గారికి ఐద్య ఐఎస్ఎఫ్ నాయకులు కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా విద్యా జిల్లా కార్యదర్శి అలివేలమ్మ, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్ మాట్లాడుతూ ఎమ్మిగనూరు మండలం బానవాసి గ్రామంలోని ఆంధ్రప్రదేశ్ గురుకుల కళాశాల బాలికల్లో ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థుల పట్ల పురుష అధ్యాపకులైన మద్దిలేటి గ్రంథాలయంలో విద్యార్థినుల పుస్తకాలు చదవడానికి వెళ్ళినప్పుడు వారితో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఎక్కడ పడితే అక్కడ తాకడం చేస్తున్నట్టు, కొన్ని సందర్భాలలో English lecturer Sunitha, PD madam Sukanya sir వల్ల పిలిస్తే ఎందుకు మీరు వెళ్ళడం లేదంటూ విద్యార్థులను ఇబ్బంది గురి చేయడం జరుగుతుందని మా దృష్టికి తీసుకువచ్చారు. కాబట్టి వీరందరినీ తక్షణమే విధుల నుంచి తొలగించి విద్యార్థులకు రక్షణ కల్పిస్తూ బయట ఉన్నటువంటి నారాయణ స్వామి, రమణ, శ్రీధర్, సుజాత, సుకన్యలతో పాటు ఇంకా విద్యార్థులకు ఇబ్బంది గురి చేసిన అధ్యాపకులపై కూడా ఫోక్స్ చట్టం కింద కేసు నమోదు చేసి విద్యార్థులకు రక్షణ కల్పించాలని కోరడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు 24 గంటలు పనిచేసేలాగా చేయాలని, అక్కడ ఇప్పుడు ఉన్న ఫ్యాకల్టీని తీసేసి కొత్త ఫ్యాకల్టీని నియమించాలని కోరడం జరిగింది. సిఎస్ స్పందిస్తూ వెంటనే ట్రైన్ కలెక్టర్ను సందర్శించి అక్కడ ఉన్న సమస్యలను విద్యార్థులతో మాట్లాడి నాకు రిపోర్ట్ పంపించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐద్య జిల్లా నాయకులు శ్యామల, ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి, నగర నాయకులు ఆర్యన్ తదితరులు పాల్గొన్నారు.